హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళైతే బయట బజార్ వరకు వచ్చానండి, క్లాత్ షోరూమ్కి. అంటే విడిగా క్లాతులు దొరుకుతాయి కదా, మనం బ్లౌజులు సెట్ చేసుకోవాలన్నా, లెహెంగాస్కి, శారీస్కి, ఇలాంటి వీటి కోసం అయితే నేను కాపు వీధికి వస్తూ ఉంటానండి. మాకు నెల్లూరులో కాపు వీధి అని ఉంటుంది. అక్కడ ఎల్ఎం షోరూము ఇంకా దినేష్ వీళ్ళిద్దరి దగ్గర మంచి డిజైనర్ పీసులు దొరుకుతాయి అన్నమాట. ఎప్పుడైనా పాపకి సపరేట్గా లెహెంగాస్ ఇలాంటివి సెట్ చేయాలంటే వీళ్ళ దగ్గరికే వస్తుంటాను. ఇవాళ వచ్చిన షాప్ అయితే దినేష్ అనమాట. మామూలుగా అయితే లోపలికి ఒకటి ఉంటుంది వీళ్ళది. ఇది మెయిన్ రోడ్కి పెట్టున్నారు ఇక్కడ నెల్లూరులో. ఇంకా అక్కడికి వెళ్ళాను ఈరోజు. నేనేం తీసుకున్నాను అనేది కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఏం లేదండి, మొన్న వరలక్ష్మి వ్రతం అప్పుడు ఒక 2 శారీస్ పెట్టుకున్నాను అమ్మవారి దగ్గర. ఒకటి కాస్త పట్టు టైప్లోది, ఒకటి వచ్చేసి ఫ్యాన్సీగా ఉండేది. ఇక పాపకి ఇంకా నెక్స్ట్ ఫేర్వెల్ వస్తుంది కదా, ఇంకా తనకి దానికి ఒక బ్లౌజ్ తయారు చేపిద్దాము అనుకుంటున్నాను పాప కోసం. అంటే శారీలోది నేను కుట్టించుకున్న ఒకటి సపరేట్గా చేసి పెడితే దాన్ని వేసేసుకుంటుందిలే అని అనుకుంటున్నాను. ఆ శారీ కూడా చూపిస్తాను లాస్ట్లో వీడియోలో. ఇక ఇలా ఉంటాయండి, అన్నీ దొరుకుతాయి వీళ్ళ దగ్గర, చాలా బాగుంటాయి. అంటే మనం తీసుకునే దాన్ని బట్టి క్లాత్ కాస్ట్ అనేది కూడా ఉంటుందన్నమాట. 150, 200, 250 నుంచి 680, 700, 1000 వరకు కూడా ఉంటుంది, అంటే ఫర్ మీటరు. ఇదిగోండి ఇలా ఉంటాయి. ఇవి లెహెంగాస్కి బాగుంటాయి. ఇలా డిజైనర్ పీసులు అండి ఇవన్నీ కూడా. ఇవి కొత్తగా వచ్చినాయంట. అసలు ఎంత బాగున్నాయో, డైరెక్ట్గా ఇంకా బాగా అనిపించాయండి. ఇవన్నీ కూడా కొంచెం వర్క్ వచ్చున్నాయి అన్నమాట ఇవన్నీ కూడా. కొన్ని పట్టు బార్డర్ లాగా వచ్చి కూడా ఉన్నాయి. వాటికి మళ్ళీ చున్నీస్ పేరప్ చేసుకునేలాగా విడిగా చున్నీస్ కూడా ఉన్నాయన్నమాట వాళ్ళ దగ్గరే. ఇదిగోండి ఇలాగా. ఇలా శారీస్ కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు ఒకసారి పాపకి నేను స్టిచ్ చేయించిన అది తను పాప బట్టల గురించి ఒక వీడియో పెట్టున్నాను నేను అప్పుడు. ఇలాగే స్టిచ్ చేయించుకుంటానన్నమాట.
బాగుంది కదా ఇది కూడా కలర్ కాంబినేషను. అన్నీ దొరుకుతాయండి. ఇవి మీటరు, ఇది వచ్చి శారీకి, ఇది వచ్చి టిష్యూ క్లాత్ అని చెప్పారు. బాగుంది. ఇది క్రీమ్ కలర్ మీద ఆ ప్రింట్ చాలా బాగా వచ్చింది. డిజిటల్ ప్రింట్ లాగా ఉందనమాట. నాకు ఈ క్రీములు ఇవంటే చాలా ఇష్టం అండి. అవి చూడంగానే తీసుకోవాలనిపించేలాగా ఉంటాయి అన్నమాట. ఇవి ఇష్టంగా అనిపిస్తుంది. దీనికి కాస్త వర్క్ వచ్చిందనమాట ఇట్లాగా. ఇంతకుముందు అసలు వీళ్ళ దగ్గర శారీస్ అవి ఉండేది కాదు, ఓన్లీ ఇట్లా క్లాతే ఉండేది. మనం క్లాత్ ఇది ఇప్పుడు ఈ గ్రీన్ది సపరేటు, ఈ బ్లౌజు సపరేట్ అనమాట. మనం దీనికి ఇట్లా పెయిరప్ చేసుకోవచ్చు. ఇవన్నీ చున్నీలు. చున్నీలు చాలా ఉన్నాయండి ఆప్షన్ అయితే. మనం లాంగ్ ఫ్రాక్స్ కుట్టించేసుకుని ఇది ఇట్లా కూడా తీసుకోవచ్చు, చక్కగా గ్రాండ్గా ఉంటుంది పార్టీ వేర్ లాగా. ఇంకా మనం లంగా ఓణీలాగా సెట్ చేసుకున్నప్పుడు కూడా ఇట్లా విడిగా తీసేసుకోవచ్చు. ఇవన్నీ చున్నీలు చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఈ చున్నీల్లో రెండు బ్లాక్లో చూశానమాట. బ్లాక్ మీద డిజైన్స్ అవి భలే నచ్చాయండి అసలు నాకు. ఇవి చూస్తుంటే ఏమో పాపకు కూడా ఒకటి సెట్ చేసుకుందామా అనిపిస్తుంది. అవి కుట్టించినవే లోపల ఉంటాయండి, ఎప్పుడో ఒకసారి కట్టుకుంటారు కదా, ఇంకా అవి అలాగే ఉంటాయి. అనవసరంగా ఇంత ఖర్చు పెట్టాం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మళ్ళీ వాటి అవసరం వచ్చినప్పుడు కావాలి కదా అనిపిస్తుంది అనమాట. మంచి మంచి డిజైన్ పీసులు ఉన్నాయి ఇక్కడ. అదే అంకుల్ చెప్పారు, అక్కడ కొత్తగా పెట్టిన దగ్గరే చూడండి అమ్మ ఒక్కసారి, మీరు తీసుకోకపోయినా పర్వాలేదు ఊరికే అలా చూసేసి వెళ్ళండి అని చెప్పారనమాట. నేను ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే షాప్కి వెళ్ళాను ఫస్ట్. ఇక సరే ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాంలే అని వచ్చాను. వీళ్ళు కొత్తగా శారీస్ కూడా పెట్టున్నారు. అంతకుముందు శారీస్ అవేమి ఉండేవి కాదు, శారీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. 1000 నుంచి 800 నుంచి 3000 వరకు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇదిగోండి ఈ వైట్ కలర్లో ఇలా చూపిస్తున్నాను కదా, వీటిని మనం చాలా బాగుంటుంది క్లాత్ ఇది. మనం ఇప్పుడు మనకు కావాల్సిన కలరు డై చేయించుకోవచ్చు. నాకు తెలిసి వీళ్ళ దగ్గర డై ఆప్షన్ లేదనుకుంటానండి. ఎల్ఎం షోరూంలో వాళ్ళ దగ్గర అయితే డై ఆప్షన్ ఉండింది అప్పుడు. నేను ఒక బ్లౌజ్ కూడా అలా చేయించుకున్నాను. ఈరోజు వీడియోలో అది కూడా చూపిస్తాను మీకు. ఆ చేయించుకున్న దానికి నేను ఒకదానికని చేయించుకుంటే అది అసలు సెట్ కాలేదనమాట ఆ శారీకి. ఇంకా అది అలాగే ఉండిపోయింది. దానికోసం వీళ్ళ దగ్గరే ఒక శారీ సెట్ చేసుకున్నాను నేను, తీసుకొచ్చుకున్నాను అనమాట దాన్ని కూడా. ఈ పైన ఫ్లోర్లో ఇట్లా లెహెంగాస్ సెట్ పెట్టేసున్నారండి. బ్లౌజులు పెట్టలేదు, లెహెంగా దానికి ఓణి పెట్టున్నారనమాట. ఇంకా అలాగే ఇంకా రెడీమేడ్ బ్లౌజులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవైతే నేను ఎప్పుడూ ట్రై చేయలేదులేండి, మనకి ఎట్లా సెట్ అవుతాయో లేదో అని. కానీ ఆ రేటుకి వాటికి కాస్ట్ మనం కుట్టించిన దానికే అంత అవుతుంది కదా అనిపిస్తుంటుంది. బాగుందనమాట, డిజైనర్ పీసులు ఉన్నాయి. ఇవన్నీ పైన థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయి ఇవి.
ఇక ఆ పైన ఫోర్త్ ఫ్లోర్‌కొచ్చేసరికి ఇక్కడ అంతా శారీస్. శారీ విత్ బ్లౌజ్‌తో సెట్స్ పెట్టేసున్నారు. 2,500, 3 వరకు అలా ఉన్నాయి. ఈ కలర్ భలే నచ్చిందండి. ప్యాచ్ వర్క్ వచ్చి దానికి అవుట్‌లైన్ అంతా కూడా వాటిని ఏమంటారో తెలియదు కానీ చాలా బాగున్నాయండి. పైప్స్ లాగా ఉన్నాయన్నమాట అవి. బాగుంది. చాలా బాగున్నాయన్నమాట. అసలు ఎంత క్లాస్‌గా అనిపించింది ఈ శారీ. భలే నచ్చింది. ఆ హంసలకి ఇట్లా అవుట్‌లైన్ ఇచ్చారు. ప్యాచ్ వర్క్ అది. భలే ఉంది అసలు, నాకు భలే నచ్చిందండి. దానికి కలంకారీ బ్లౌజ్ ఇచ్చారనమాట. చాలా క్లాసీగా అనిపించింది. ఇది 28 ఎంతో ఉందండి. ఇది కూడా బాగుంది. సాఫ్ట్‌గా అనిపించింది అనమాట. ఇంక ఇవన్నీ ఇలా చూపించేస్తాను చూడండి ఒకసారి. కొన్ని గుచ్చుకునేలాగా కాకుండా ఇట్లా చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చి ఉన్నాయన్నమాట. కొన్ని మంచి మంచి కలర్స్ నచ్చాయి కొన్ని. విత్ బ్లౌజ్‌తో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా 3 వరకు అలా పడుతున్నాయి. నాకేమంటే ఇట్లాంటి స్టోర్‌కొచ్చినప్పుడు చాలా మనకి నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటదనమాట అండి. క్లాత్స్ అంటే మనకి 250 మీటర్‌లో ఉంటది. ఆ టైప్‌లో తీసుకొని మనం సింపుల్‌గా శారీస్‌కి కట్ చేయించుకొని ఒక మంచి బ్లౌజు తీసుకొని సెట్ చేసుకున్నామనుకోండి, కాస్త యూనిక్‌గా అనిపిస్తాయి. బావుంటాయన్నమాట కట్టుకుంటే. అలా కూడా అప్పుడప్పుడు తీసుకుంటుంటాను నేను. అంతా కలిపి మనకు 25 కల్లా అలా వచ్చేస్తుంటాయి. ఒకటి ఈ వీడియోలోనే చూపిస్తాను. బ్రాసో ప్రింట్ బ్లాక్ మీద చాలా బాగా నచ్చిందది. అది కూడా అలా కూడా వాటిని కూడా డిజైన్ చేసుకోవచ్చు మనం. ఇంక ఈ కాంబినేషన్ భలే ఉండిందండి. లైట్ ఆరెంజ్, పింక్ కాంబినేషను చాలా బాగుందనమాట. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇదిగోండి ఇవి మొత్తం బ్రాసో అనమాట. మొత్తం బ్లాక్‌లోనే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ యాడ్ అయి ఉన్నాయి వాటిల్లో. ఈ కాంబినేషన్ భలే నచ్చింది నాకు. ఎంత సాఫ్ట్‌గా ఉంది ఈ క్లాత్. దీన్ని మనం శారీకి కట్ చేయించుకొని మనం సపరేట్‌గా బ్లౌజ్ పేరప్ చేసుకుంటే అసలు మంచి లుక్ వస్తుందండి. బాగుంది కదా అది. మొత్తం ఇది మనం శారీ మోయినం కట్ చేయించుకుంటే బ్లౌజ్‌తో కలిపి 25 కల్లా వచ్చేస్తాయి అన్నమాట. ఇది 215 118 చెప్పారండి మీటరు, సరిగ్గా గుర్తులేదు. ఇది చాలా బాగా నచ్చి వీటిలో కలర్స్‌తో ఉన్నాయి. ఇప్పుడు నేను వేసుకుంది పీచ్ కలరు, బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇట్లా ఎల్లోలో ఉన్నాయి, బ్లూలో ఇలా విత్ కాంబినేషన్స్‌తో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా బ్లౌజ్ పీసులు కట్ చేయించుకోవచ్చు మనం. కలంకారీ డిజైన్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
మనం అలా శారీస్ స్టిచ్ చేయించుకున్నప్పుడు ప్లెయిన్‌గా బార్డరు అంటే కొన్ని శారీస్ ప్లెయిన్‌గా కూడా వస్తుంటాయి కదా! వాటికి ఇట్లా బార్డర్స్ వేయించుకునేలా కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటాయండి ఈ లేసులనేవి. కొన్ని థ్రెడ్ వర్క్‌తో ఉంటాయి. కొన్ని విత్ అంటే ముత్యాలతో, స్టోన్స్‌తో ఉండే ఉంటాయి. కలర్స్‌తో ఉంటాయి. గోల్డ్ కలర్ కాడి నుంచి అన్ని రంగులు మనకి ఏ కలర్ కావాలన్నా ఉంటాయన్నమాట. ఇట్లా మనం శారీ ఇక్కడ తీసుకున్నప్పుడు వాటిని కూడా తీసేసుకొని చేసుకోవచ్చు. నేను ఒకసారి పాపకి డ్రెస్ కుట్టించాననమాట. దానికి ఇట్లా మధ్యలో లేస్ వచ్చేలాగా వేయించాను. ఆ డ్రెస్ కూడా చూపించున్నాను. పాపవి డ్రెస్ కలెక్షన్ చూపించినప్పుడు ఆ వీడియోలో చూపించున్నాను అది కూడా. విడిగా తీసుకొని ఆ డ్రెస్ స్టిచ్ చేపించాననమాట. తను పింట్రెస్ట్‌లో చూసి అదే విధంగా స్టిచ్ చేయమని చెప్పింది. కొన్ని కొన్ని నేను ఎక్కడ స్టిచ్ చేస్తానని కూడా అడుగున్నారండి. కొన్ని కాపు వీధిలోనే చేపిస్తా ఉంటాను. ఇంకా అవన్నీ తీసుకొనొచ్చాను. ఇక్కడ పక్కనే బాబు ఐస్ క్రీమ్ ఉంటదండి. ఇంకా సింధు నేను ఎప్పుడైనా ఒకసారి ఇట్లా బయటకొచ్చినప్పుడు తప్పకుండా ఈ బాదం పాలు తాగుతామనమాట. ఇంతకుముందు వీఆర్‌సీ దగ్గర చూపించున్నాను కదా! ఈ బాబు ఐస్ క్రీమ్‌లో కూడా బావుంటాయి. స్పెషల్ బాదాం కీరు. ఇంకా తాగేసి వెళ్దాం అక్క అని అనుకున్నాం ఇద్దరము. ఇంక తీసుకున్నాం. సింధుకి లైట్‌గా కోల్డ్ కాఫ్ ఉంది. అయినా సరే పాపం <chuckles> వద్దులే అక్క అనింది. ఇంక నిద్రం తాగుతామంటేనే వెళ్దామంటే ఇంక సరే అని మొత్తానికి వెళ్ళాం. చాలా బావుంటది స్పెషల్ బాదం కీరు. ఇంకా ఆ రోజు లంచ్ స్కిప్ చేసేసామనమాట. ఇదే ఫుల్ హెవీ అయిపోద్దండి. చాలా పెద్ద కప్‌లో ఇస్తారు. సింధు ఆల్రెడీ నాకు దగ్గుంది అయినా తింటున్నానని చెప్తుంది ఇక్కడ. బావుంటదండి బాబు ఐస్ క్రీమ్. మన నెల్లూరులకైతే తెలుసు కదా! ఈ దినేష్ కూడా ఈ బాబు ఐస్ క్రీమ్ పక్క సందులోదనమాట. అక్కడికి ఫస్ట్ టైం నేను వెళ్ళటం. మామూలుగా అయితే కాపు వీధిలో ఉంటది కదా! లోపలికి అక్కడికే వెళ్తాను రెగ్యులర్‌గా. అక్కడున్న అంకులే చెప్పాడనమాట. మాది అక్కడ బ్రాంచ్ మంచిగా పెట్టున్నాం అక్కడికెళ్ళి చూడండి అని చెప్పి. ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తానండి. ఇదొచ్చేసి ప్యూర్ షిఫాన్ శారీ అనమాట. చాలా ఏళ్ల క్రితం తీసుకున్న శారీ. చాలా బావుంటదది. ఇంకా దాని బ్లౌజుకి ప్యూర్ క్రేప్‌తో బ్లౌజ్ వచ్చిందండి. అప్పుడు మనం షార్ట్ హ్యాండ్స్ కుట్టించుకునేవాళ్ళం కదా! అది సరిగ్గా పట్టట్లేదు. అంత షార్ట్ హ్యాండ్ వేయలేకపోతున్నాననమాట. దానికి ఒక బ్లౌజు తీసుకున్నాను. ఇదిగోండి ఈ శారీ అనమాట. వరలక్ష్మి వ్రతం రోజు పెట్టిన దానిలో ఇది కూడా ఒకటనమాట.
బావుంటది ఇది కూడా. ఇంకా శారీలో సేమ్ కలరు సెల్ఫ్ కలరే వచ్చిందనమాట. అది నేను ఒకవేళ అది స్టిచ్ చేయించుకున్న పాపకి కాస్త డిజైనర్ బ్లౌజ్ కుట్టిద్దాము అని చెప్పి దీనికోసం మెయిన్ ఇవాళ వెళ్ళడం. ఇదిగోండి ఈ బ్లౌజ్ వచ్చింది దీనికి. ఈ క్లాత్ తీసుకున్నాను. అందులో గ్రీన్ లీవ్స్ వచ్చిన్నాయి కదా! దానికి సూట్ అయ్యేలాగా తీసుకున్నాను. పాప ఏమో చాలా హెవీగా అనిపిస్తుందమ్మా అనింది. శారీ మొత్తం లోపల పక్క ప్లెయిన్‌గా ఉంది. ఇంకా నేను ఇప్పుడు పళ్ళు చూపించానండి. అందుకని అక్కడ నిండుగా అనిపిస్తుందనమాట. సరిపోద్దిలే అనిపిస్తుంది నాకు. ఇదిగోండి ఇట్లా డై ఏపిచ్చాననమాట. ఇప్పుడు చూపిస్తున్నాను కదా బ్లౌజు. డై వేయించి వేరే శారీ కోసం అని తీసుకెళ్ళాననమాట అప్పుడు ఒకసారి. చాలా రోజుల కిందట. అది లాస్ట్‌కి సెట్ కాలేదు ఆ శారీకి. ఇంకా అలాగే ఉండిపోయింది ఆ బ్లౌజు. ఇంకా ఈరోజు ఆ బ్లౌజ్ కూడా పట్టుకెళ్ళి ఏదన్నా కాస్త తక్కువ కాస్ట్‌లో శారీ పేరప్ చేద్దాము అని చెప్పి వెళ్ళాను. ఇంక ఇది ఔట్ ఆఫ్ అండి. చాలా రోజుల కిందటే వచ్చేసున్నాయి ఇవి. ఇంకా ఇట్లా ఇట్లా ఎక్కువ రోజుల కింద కొన్ని మిగిలిపోయి ఉంటాయి కదా! వాటిని సేల్‌లో పెట్టేసుంటారు. ఇది 980 రూపీస్ పడిందండి. ఇంకా అది తీసుకున్నాను దానికి. అంతేనండి ఇవాల్టి వీడియో. ఉంటానండి.